నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. మనుధర్మ శాస్త్రంపై, సనాతన ధర్మంపై చిన్ననాటి నుంచే పోరాడిన విప్లవ యోధుడు మహాత్మా జ్యోతి పూలే అని ఆయన ఆశయాలు కొనసాగించడం అంటే సనాతన ధర్మంపై పోరాడడం ద్వారానే నిజమైన నివాళి అని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ తెలియజేశారు. గురువారం రోజున యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని సుందరయ్య భవనంలో సిఐటియు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతి పూలే నూట తొంభై ఏడవ జయంతిని నిర్వహించడం జరిగింది.
దేశంలో భారతదేశంలో దోపిడీతో పాటు కుల వివక్షత, అంటరానితనం, అణచివేత, స్త్రీలని సమానత్వంగా చూడకపోవడం ఇలాంటి వివక్షతలు కొనసాగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి మన సమాజం యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాల దృష్ట్యా భారతదేశంలో ఇలాంటి తారతమ్యాలు, అంతరాలు కొనసాగుతున్నాయి. ప్రపంచంలో ఎక్కడైనా సరే పెట్టుబడిదారులు, కార్మికులు ఈ రెండు వర్గాలే ప్రథమంగా కనబడుతూ ఉంటాయి.
మన పని చేసి పది నిమిషాలు అయిపోతుంది.
శ్రమ చేసేటువంటి శ్రామికులను దోపిడీ చేసుకునేటువంటి దోపిడీ వర్గాల మీద ఒక వర్గ పోరాటం కొనసాగుతూ ఉంది.
వచ్చినాక వస్తుంది అయిపోతే చేస్తాను.
కానీ భారతదేశంలోకి వచ్చేవారికి దేశంలో ఉన్నటువంటి భిన్న సంస్కృతులు, విభిన్నమైనటువంటి సాంప్రదాయాలు, కులం, కుల జాడ్యం వీటిని ఆధారంగా చేసుకొని పెట్టుబడిదారులు, పాలక వర్గాలు, ఆధిపత్య కులాలు అణచివేతకి పాల్పడుతుంది. వారు ఆ హాయంలో జరిగినటువంటి పోరాటాల్లో ప్రధానంగా బ్రాహ్మణ సమాజంలో బ్రాహ్మణ స్త్రీల మీద జరుగుతున్నటువంటి వారికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఆనాడే అతను వెలుగుతూ చాటాడు. ఉద్యమం వాళ్ళ కోసం కూడా పోరాటం చేశాడు. ఈరోజు చదువు అనేటువంటిది చాలా కీలకమైనది కాబట్టి స్త్రీలకు విద్య కావాలనేటువంటి విషయంలో కానీ, రైతాంగ సమస్యల విషయంలో కానీ, పేదల విషయంలో కానీ అనేక పోరాటాలు చేశాడు. ఆయన కొన్ని సంస్కరణలు కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. తన కుటుంబం నుంచే సంస్కరణలు మొదలుపెట్టి ఉన్నటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే. కానీ ఈరోజు సమాజంలో ఎవరైతే జ్యోతిరావు పూలేకి ఆశయాలకి భిన్నంగా రోజు వ్యవహరిస్తారో ఈ మహా మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు జరిగిన సందర్భాల్లో నిజమైనటువంటి వారసులు మేమే అని చెప్పి ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళని ఓన్ చేసుకుంటూ ఉన్నారు. ఒకవైపేమో సామాజిక న్యాయాన్ని తూర్పుకొస్తారు, ఒకవైపేమో వాళ్ళ ఆశయాలను తూర్పుకొస్తారు. ఓట్ల కోసం, రాజకీయాల కోసం, సమాజంలో చలామణి కావడం కోసం వాళ్ళని ఓన్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నిజమైనటువంటి వారసులు ఈరోజు వామపక్షాలు వామపక్షాల్లో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులే పూలేకి నిజమైనటువంటి వారసులు. ఆనాడు ఈ సమాజంలో ఏమైతే ఏటికి వ్యతిరేకంగా అయితే పూలే పోరాడాడో ఈరోజు అవి కొనసాగుతుంది. ఈరోజు కుల వివక్షత మీద మనం కొట్లాడుతున్నాం, అంటరానితనానికి వ్యతిరేకంగా మనం కొట్లాడుతున్నాం, ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనం కొట్లాడుతున్నాం, దోపిడీకి వ్యతిరేకంగా మనం కొట్లాడుతున్నాం, స్త్రీ సమానత్వానికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాం. ఈరోజు సనాతన ధర్మం పేరు మీద వచ్చేటువంటి మతోన్మాదాన్ని ఈరోజు ఎదుర్కొనే దాంట్లో మనం కొట్లాడుతున్నాం. కాబట్టి అసలు సిసలైనటువంటి మరి పూలే వారసులు ఈరోజు వామపక్షాలు, వామపక్షాలు ఉన్నటువంటి ప్రజా సంఘాలు ఈరోజు వాళ్ళ ఆశయాల కోసం పాటుపడుతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల్లో జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈరోజు ఒకవైపు మతోన్మాద శక్తులు, రెండో వైపు ఈరోజు ఫ్యూడల్ భావజాలంతో ఉన్నటువంటి మన కాంగ్రెస్ లాంటి లేదా ఇప్పుడు బీఆర్ఎస్ లాంటి శక్తులు కూడా ఈరోజు ఓట్ల కోసం ఇలాంటి మహనీయుల్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మతోన్మాదం చాలా ప్రమాదకరంగా ఉంది. మతోన్మాదానికి వ్యతిరేకంగా, సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి ఆగడానికి వ్యతిరేకంగా ఫైట్ చేసినటువంటి పూలే జయంతి సందర్భంగా ఈ ఎన్నికల్లో, రాబోయేటువంటి ఎన్నికల్లో మతోన్మాద శక్తుల్ని కూడా ఓడించడం అనేటువంటిది మన కర్తవ్యం. అందులో భాగంగా అనేక ప్రజా సంఘాలు ఇక్కడ సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, వృత్తిదారులు అంతా కూడా ఆ ఏప్రిల్ మాసం అంతా కూడా ఈ సామాజిక ఉద్యమ నాయకుల యొక్క వాళ్ళ యొక్క ఆశయాల కోసం, వాళ్ళ ఆశయాలు ముందుకు కోసం, వాళ్ళు ఏదైతే పోరాట మార్గం చూపారో మార్గాన్ని కొనసాగించడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తూ సిఐటి కూడా ఏప్రిల్ ఆరో తారీఖు బీటీఆర్ భారతదేశంలో కుల సమస్య ఉంది, కుల సమస్యని అడ్డా చేయకుండా, కుల వ్యతిరేకంగా పోరాడకుండా కార్మిక వర్గం యొక్క ఐక్యతని సాధించలేము, వర్గ పోరాటాన్ని ముందుకు అని చెప్పి మొట్టమొదటిసారిగా మొత్తం ట్రేడ్ యూనియన్ రంగంలో వామపక్ష ఉద్యమంలోనే కులము, వర్గము, ఆస్తి సంబంధాలు వీటి లింకుని ఒక సిద్ధాంతంగా మన భారత సమాజానికి అందించినటువంటి బీటీఆర్ వర్ధంతి నుంచి అంబేద్కర్ అణగారిన వర్గాల కోసం పోరాటం కాదు, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ జయంతి వరకు సామాజిక న్యాయ వారోత్సవాలు జరపాలని చెప్పి అనుకోవడం జరిగింది. అందులో తెలంగాణ వ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి సిఐటియుతో పాటు ఇతర ప్రజా సంఘాలు, వృత్తి సంఘాలందరూ కూడా రాబోయే రోజుల్లో మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం, దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం, అన్ని రకాల అణచివేతల్ని ప్రతిఘటించడమే పూలేకి నిజమైనటువంటి నివాళులు అర్పిస్తుంది అనుకున్నట్టు ఆ బాటలో మనందరం కూడా నడదామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ సెలవు.
అన్నగారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఆశాన్న గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అదే పూలు పెట్టండి, ముందు పూలు పెట్టండి, పూలు పెట్టండి.
వీడియో పూలప్పుడు ఏముంటుంది? వీడియో ఫోటో ఉంది.
ఫోటో ఫోటో మళ్ళీ పెట్టండి ఫోటో.